అది ఆయన మాట్లాడు.
Twelve point twelve point five, fourteen point three.
ఇప్పుడు ఇప్పుడు సో మీరు ఇప్పుడు మాయిశ్చర్ ట్వెల్వ్
ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది. Photo capture
server issue ఏమన్నా ఉందమ్మా?
ఉంది సార్.
ఇది కపాస్ కిసాన్?
స్లోగా ఉంది మేడం, బాగా యాప్ బాగా స్లో ఉంది మేడం.
సేమ్ యాప్ కపాస్ కిసాన్?
కపాస్.
పేరేచర్ల జిన్నింగ్ మిల్ ఇక్కడ ఏదైతే కాటన్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఉందో ఉందో దాన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న కాటన్ ఫార్మర్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఈ రోజుకు ఇక్కడ ఈ సెంటర్లో చూస్తే ఒక థర్టీన్ స్లాట్ బుక్ అయి ఉంది. సో ఇక్కడ వచ్చిన ఇంటరాక్ట్ చేసిన ఫార్మర్స్ వారు చెప్పినది ఏంటంటే, ఇప్పుడు తేమ శాతం ఆ, ఇప్పుడే చూస్తే ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్, సిక్స్టీన్ పర్సెంటేజ్, కొన్ని ఇది ఎయిటీన్ కూడా ఉన్నాయి. తేమ శాతం ఇప్పుడు సీసీఐ నుంచి అలో చేస్తున్నది ఎయిట్ నుంచి ట్వెల్వ్ పర్సెంటేజ్ దాకానే అలో చేస్తున్నారు. సో దీన్ని ఎయిటీన్ పర్సెంటేజ్ దాకా పెంచాలని వారు అడగడం జరిగింది. దాని మేరకు స్టేట్ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కు లెటర్ రాసి ఉన్నారు. అది కూడా త్వరలోనే స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. బట్ ఇప్పుడు ఫర్ టైం బీయింగ్ ఫార్మర్స్కు కూడా అందరికి కూడా విలేజ్ అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ ద్వారా ఆ, ఏం చెప్తున్నామంటే వారు కాటన్ని ఎక్కువ డ్రై చేసుకుంటూ ఇక్కడికి తీసుకురావాలని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా కొన్ని ఇమ్మెచ్యూర్గా ఉన్న ఆ, కౌడి కాటన్ కూడా ఇక్కడ వస్తున్నాయి. దాన్ని కూడా చూసి వన్ ఆర్ టూ కేసెస్లో రిజెక్ట్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. అది కూడా వారు పిక్కింగ్ చేస్తున్నప్పుడే ఆ కౌడి కాటన్ని కొద్దిగా గ్రేడింగ్ చేసి ఇక్కడికి తీసుకువస్తే ఆ ఇబ్బంది కూడా ఉండదు అని ఆ, చెప్పడం జరిగింది. అది కూడా అందరు ఫార్మర్స్ కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా తెలియజేస్తాము. ఇక్కడ ఈ ప్రొక్యూర్మెంట్ ఎలా జరుగుతుంది అని డీటెయిల్గా చూడడం కూడా జరిగింది. సో దాంట్లో కొద్దిగా ఆ, కిసాన్ కపాస్ యాప్లో ఆ, కొద్దిగా స్లోగా ఉంది అని కూడా ఫార్మర్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్న విఏఎస్ చెప్పడం జరిగింది. దాన్ని కూడా సిసిఐ వాళ్ళకు చెప్పి అటువంటి టెక్నికల్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలని ఆ, వారికి కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక ఇష్యూ ఇక్కడ ఫార్మర్స్ రైస్ చేశారు. ఏంటంటే ఒకసారి స్లాట్ బుకింగ్ చేసి ఒక ఫోర్ ఓ క్లాక్ అలా తీసుకువచ్చిన తర్వాత ఒకవేళ ఈ రోజుకు ప్రొక్యూర్మెంట్ కుదరలేదంటే నెక్స్ట్ డేకు దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయడానికి అవకాశం ఇవ్వాలని ఫార్మర్స్ అడగడం జరిగింది. దాన్ని కూడా సిసిఐ వారికి చెప్పి ఫార్మర్స్కు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ కాటన్ని ప్రొక్యూర్మెంట్ చేయాలని వారు సిసిఐ దృష్టికి కూడా తీసుకువెళ్తాము. స్టేట్ గవర్నమెంట్ అయితే కాటన్ ఫార్మర్స్కు ఈ ప్రొక్యూర్మెంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పడం ఆ, చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. దాని మేరకు మన జిల్లాలో అందరూ ఆఫీసర్స్ని కూడా కాటన్ ప్రొక్యూర్మెంట్ ఫీల్డ్ లెవెల్లో ఎలా జరుగుతుందని ఫీల్డ్కి వెళ్ళి ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అయ్యి ప్రాబ్లం ఏదైనా ఉంటే అప్పటికప్పుడు సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. సో ఫార్మర్స్ కూడా అదే విధంగా మీడియా నుంచి కూడా ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే వెంటనే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కు తెలియజేయండి. అదేవిధంగా ఇక్కడ సిసిఐ వారికి, ఇక్కడ ఉన్న జిన్నింగ్ మిల్స్లో ఉన్న వారు కూడా ఇక్కడికి ప్రొక్యూర్మెంట్ కోసం వస్తున్న ఫార్మర్స్తో మంచిగా మాట్లాడాలి, వారిని గౌరవంగా ట్రీట్ చేయాలి, వారిని ఎటువంటి ఇబ్బంది ఆ, పెట్టకూడదని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఫార్మర్స్కి ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు వెంటనే తెలియజేయండి, మీకు తోడుగా మేము ఉంటాం. Thank you.